ఆంధ్రప్రదేశ్లో 5 ఎమ్మెల్సీ పోస్టులకు ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యింది. మార్చి 20న పోలింగ్ జరుగుతుంది. MLA quota MLC ఎన్నికలు కావడంతో కూటమి ప్రభుత్వమే 5 స్థానాలను కైవసం చేసుకోనుంది. మార్చి 3న నోటిఫికేషన్ విడుదల కానుంది. మార్చి 20వ తేదీన కౌంటింగ్ జరగనుంది. అయితే పార్టీలో సీనియర్ నేతల యనమల రామకృష్ణుడుకు ఈసారి అవకాశం ఇచ్చేందుకు అధినాయకత్వం మొగ్గు చూపడం లేదని తెలిసింది. 5 ఎమ్మెల్సీ పోస్టుల్లో ఒకటి ఇప్పటికే జనసేనకు రిజర్వ్ అయ్యింది. పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబును ఎమ్మెల్సీని చేసి మంత్రివర్గంలోకి తీసుకోవాలని నిర్ణయించారు. దీంతో ఇక 4 పోస్టులు మాత్రమే మిగిలి ఉన్నాయి. మరొకటి పిఠాపురం నియోజకవర్గం టీడీపీ నేత వర్మ, విజయవాడ నేత వంగవీటి రాధ పేర్లు వినిపిస్తున్నాయి. ఒకటి బీజేపీకి ఇవ్వాల్సి ఉంది. దీంతో ఈ పోస్టులకు టీడీపీ నుంచి గత ఎన్నికల్లో టికెట్లు దక్కని వారి నుంచి కూడా భారీగా పోటీ ఏర్పడింది. దేవినేని ఉమామహేశ్వరరావు లాంటి వారు ఎమ్మెల్సీ పోస్టు కోసం ఎదురు చూస్తున్నారు. సో దీంతో మరోసారి యనమల రామకృష్ణుడు జంగా కృష్ణమూర్తికి రెన్యువల్ చేసే అవకాశం కనిపించడం లేదు. జంగా కృష్ణమూర్తికి ఇప్పటికే టీటీడీ బోర్డు సభ్యుడిగా నియమించడంతో ఎమ్మెల్సీ పదవికి మరో బీసీకి అప్పగించాలన్న నిర్ణయంతో చంద్రబాబు ఉన్నట్లు తెలిసింది. ఆయన పేరును టీటీడీ బోర్డుకు పరిశీలన చేసినప్పుడే ఎమ్మెల్సీ పదవి రెన్యువల్ చేయబోమని చంద్రబాబు స్పష్టంగా హామీ ఇచ్చినట్లు తెలిసింది. ఇక యనమల రామకృష్ణుడికి ఎటు చూసినా ఎమ్మెల్సీ పదవిని రెన్యువల్ చేసే అవకాశాలు ఎంత మాత్రం కనిపించడం లేదు. ఎందుకంటే యనమల కుటుంబానికి ఇప్పటికే 2 ఎమ్మెల్యే పోస్టులు, ఒక ఎంపీ పోస్టు ఇవ్వడంతో మరొకటి అదే కుటుంబానికి ఇవ్వడంపై పార్టీలో అభ్యంతరాలు వ్యక్తమయ్యే అవకాశాలున్నాయని అందరూ భావిస్తున్నారు. గ్యాప్ పెరగటంతో దీంతో పాటు యనమల రామకృష్ణుడుకు పార్టీ అధినాయకత్వాన్ని మధ్య ఇటీవల గ్యాప్ పెరిగింది. బీసీ విషయంలోనూ కాకినాడ పోర్టు అంశంలోనూ యనమల చేసిన వ్యాఖ్యలు పార్టీని ఇరకాటంలో పెట్టాయి. అలాగే కొత్త రక్తానికి అవకాశం ఇవ్వాలని పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇటీవల నారా లోకేష్ కూడా ఒకే వ్యక్తికి 2 సార్లు మాత్రమే పదవి లభిస్తోందని, మూడోసారి మాత్రం త్యాగం చేయాల్సి ఉంటుందని చెప్పడం కూడా యనమల రెన్యువల్ కానన్నది తేలిపోయింది. ఆయన తుని రాజకీయాలకే పరిమితం కావాల్సి ఉంటుంది. తునిలో యనమల రామకృష్ణుడు కుమార్తె దివ్య ఎమ్మెల్యేగా ఉండటంతో ఆయన అక్కడే ఇక రాజకీయాలు చేసుకోవాలని పార్టీ హైకమాండ్ సూచించే అవకాశాలు మెండుగా ఉన్నాయి.